జరగరు జరగరే. ఈడు కూడా ఇదే రైట్. ఓకే.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు కోటి ముప్పై లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన చొరవతో ఈరోజు ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదేళ్లలో ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కేవలం ధనార్జనే ధ్యేయంగా, అంటే పనులు చేయకోకుండా చేసి నాసిరకం పనులతో ధనార్జనే ధ్యేయంగా గతంలో ఎమ్మెల్యే కానీ మేయర్ కానీ ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై తొమ్మిదో డివిజన్లో కోటి ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్ అయితేంది, తర్వాత ఎన్క్యాంపన్స్ అయితేంది, డ్రైన్లు అయితేంది ఈరోజు ఇక్కడ ఏర్పాటు జరిగింది. గతంలో ఇరవై ఇరవై తొమ్మిదో డివిజన్లో ఎక్కడైనా వర్క్ కానీ చేసిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారు మాట్లాడుతున్నారు, అందరూ నీళ్ళు రావట్లేదు, రెండు వేల రెండు వందల క్యూసెక్లు వస్తున్నాయి, లేకపోతే అక్కడ ఇది చేయట్లేదు, రైతుల గురించి మాట్లాడుతున్నాడు ముఖ్యంగా, లేకపోతే కోటి సంతకాల గురించి మాట్లాడుతున్నాడు. రైతు రైతు బిడ్డగా ఆ బాధలు ఏంటో మాకు తెలుసు. కనీసం మీరు ఈ రెండేళ్ల కాలంలో ఎక్కడికైనా హంద్రీ కాలం మీద పోయిన దాఖలాలు లేవు. దాదాపు మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్లకు పైగా ఈరోజు అనంతపురం అనంతపురానికి శ్రీశైలం నుంచి నీళ్ళు వస్తున్నాయి జీడిపల్లి రిజర్వాయర్కి. గతంలో కేవలం రెండు వేల రెండు వందల క్యూసెక్లు మాత్రమే వచ్చేది. కేవలం వంద రోజుల కాలంలో కాలంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయలతో డబ్బు ఖర్చు పెట్టి వైండింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏర్పాటు చేయడమే కాకోకుండా ఈ సంవత్సరం దాదాపు మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్ల పైగా నీళ్ళు వచ్చే పరిస్థితి. అంటే జీడిపల్లి నుంచి అనంతపురానికి ఒకటే కాదు, దాదాపు కుప్పం వరకు నాలుగు వందల డెబ్బై ఐదు చెరువులు నింపుకుంటూ కుప్పం వరకు తీసుకెళ్తున్నాం. ఇటేమో మడకశిర బార్డర్ వరకు, కర్ణాటక బార్డర్ వరకు నీళ్ళు తీసుకెళ్ళిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం. గతంలో నీళ్లు ఎప్పుడు వదిలేవాళ్ళు, ఎప్పుడు మూసేసేవాళ్ళు కానీ తెలియదు. కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం కాలంలో మేము అన్ని చెరువులకు నీళ్లు ఇస్తూ హార్టికల్చర్కి ఉపయోగపడే విధంగా, అంటే ఇన్ టైంలో హార్టికల్చర్కి ఉపయోగపడే విధంగా ఈ నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు కోటి సంతకాలు అని చెప్పేసి బయలుదేరారు. పొద్దున్న లేస్తానే కోటి సంతకాలు కోటి సంతకాలు అంటున్నారు. నేను చాలా మందిని అడిగినా, విచారించాను, అమ్మ సంతకాలు పెట్టించుకుంటున్నారు కదా, ఏమన్నా వాళ్ళు వచ్చినారు సంతకాలు పెట్టమంటే పెట్టి పంపిస్తున్నాము అని. అంటే కేవలం వాళ్ళకి అవగాహనగా కల్పించకుండా మేము వచ్చినాము సంతకాలు పెట్టండి, ఏంటి పెట్టించుకుంటున్నారో కానీ తెలియదు. చాలా మందిని ఎంక్వైరీ చేశాను, నాయకులు పోతేనే సంతకాలు పెట్టండి అమ్మా అంటే పెట్టి పంపిస్తున్నారు. పాపం వాళ్ళు ఏమనుకున్నారంటే మాకేమన్నా లబ్ధి పొందుతారేమో, గతంలో మూడేళ్ళలో పెట్టించుకొని పోయినారు, మళ్ళీ ఏమన్నా లబ్ధి పొందిస్తారేమో అని చెప్పేసి అన్న మళ్ళీ ఆలోచనలో పెట్టడం జరిగింది. కేవలం పీపీపీ మోడల్లో మెడికల్ సీట్లు వెనక్కిపోతాయనే ఉద్దే ఉద్దేశంతో మా నాయకుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు పీపీపీ మోడల్లో ఈ హాస్పిటల్స్ ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా గత నెల నుంచి తీసుకుంటే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దాడులు ఎక్కువైనాయి. మొన్నటికి మొన్న సాకే చంద్ర అనుచరుడు మహేష్ అనే అతను ఒక లేడీని, ఒక ఎస్టీ లేడీని దుర్మార్గంగా కొట్టి హాస్పిటల్లో చేసే పరిస్థితి, ఈరోజు కేసులు నమోదై ఊరు ఇచ్చే పరిస్థితి. నిన్నటికి నిన్న గోపాల్ అనే మూడో డివిజన్లో గోపాల్ అనే బోయ కార్యకర్తని, బోయ గోపాల్ని ఇష్టానుసారంగా అక్కడ ఉండే డివిజన్ కార్పొరేటర్ భర్త అలాగే కొంతమంది కలిసి పొద్దున్నే దాదాపు పది మంది కలిసి భౌతికంగా దాడులు చేశారు. అలాగే నిన్నటి రోజున హాస్పిటల్ మీద, శ్రీనివాస్ హాస్పిటల్ మీద వైఎస్ఆర్సీపీ నాయకులు, గతంలో పంచాయతీ చేసిన నాయకులు అనంత వెంకటరామరెడ్డి ముఖ్య అనుచరుడు, ఆయన హాస్పిటల్ మీద దాడి చేసి దాదాపు ఐదు కోట్ల రూపాయలు నష్టం చేసే పరిస్థితి. అంటే గతంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకుంటున్నారు వీళ్ళు. గతంలో ఏవైతే చేశారో అవన్నీ ఇప్పుడు కానీ కంటిన్యూ చేస్తా ఉన్నారు. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు లా అండ్ ఆర్డర్ ప్రకారం నడుచుకుంటారు. ఎవరైతే ఈ చర్యలు చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ప్రకారం చర్యలు తీసుకొని ఖచ్చితంగా లోపల కూర్చో కూర్చుండే పరిస్థితి కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇంకోసారి గట్టిగా హెచ్చరిస్తూ, ఇంకొకసారి మా తెలుగుదేశం నాయకులు జోలికి వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు, ఖచ్చితంగా న్యాయం ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.